ఈరోజు గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా పండగ వాతావరణం. ఇక్కడ కూడా మనం కాస్మోపాలిటన్ క్లబ్ నందు ఇప్పటికే 1000 మంది రక్తదానాన్ని ఇచ్చారు. మన నాలి మధుసూదన్ అలాగే ముమ్మడి వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఇంకా కూడా రక్తదాన శిబిరం కొనసాగుతూనే ఉంది. మా పెద్దలు ప్రముఖ పారిశ్రామికవేత్త గంగాప్రసాద్ గారి ఆధ్వర్యంలో అలాగే తానంకి నానాజీ గారి ఆధ్వర్యంలో కూడా చిల్లకూరు మండలం నుంచి వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా భారీ ర్యాలీగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం, అలాగే భారీ గజమాలతో భారీ కేక్తో కూడా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అందరూ కుటుంబాల్లో కూడా ఈరోజు ఆయన ఒక ఎమ్మెల్యేగా ఆయన ఎంతోమంది ఆదరించే పరిస్థితి. ఈరోజు పేద ధనిక తేడా లేకుండా అందరూ కూడా నేను పేదలకి నేను న్యాయం చేయాలని చెప్పి ఒక నినాదంతో ఈరోజు మన శాసనసభ్యులు వారు అందరూ పనిచేయడం జరుగుతుంది. అలాగే ఆయన ఒక విద్యార్థి దశ నుంచి ఒక చైర్మన్ కాడి నుంచి ఈరోజు ఒక ఎమ్మెల్యే కేడర్లో ప్రతి ఒక్కరిని కూడా అందరిని కలుపుకుపోతూ ప్రతి ఒక్కరికి ప్రజలకి, నా పేద ప్రజలకి నేను ఎనుదంటూ ఉండాలని చెప్పి ఎవరు మేము వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్ళినా పార్టీ ఆఫీస్ కాడికి వెళ్ళినా వెంటనే మాకు ఏ పనులు కావాలన్నా చేసి పెట్టే మనస్తత్వం ఆయనది. ముఖ్యంగా చెప్పాలంటే గూడూరు నియోజకవర్గంలో మహిళలకు పెద్దపీట వేసి మహోన్నత స్థానాన్ని కల్పించినటువంటి మా శాసనసభ్యుల వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి ఆయన కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి ఆ శ్రీ వెంకటేశ్వరుడు ఆశీర్వాదం ఆయనకి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మరొకసారి మన సునీల్ అన్నకి ప్రత్యేకంగా మేము మహిళలు అందరం కూడా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఈరోజు చాలా పండగ దినం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అందరికీ కూడా పెద్ద పండుగ, మొన్న మహానాడు పండుగ జరిగింది. దానికంటే కూడా మాకు ఇంకా ముఖ్యమైన పండుగ ఈరోజు. దానికి కారణం మా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా గూడూరు నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి వాడలో, ప్రతి దగ్గర కూడా, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా భారీగా అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా కేక్ కటింగ్ చేయడం కానీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రజల్లోంచి వచ్చిన నాయకుడు దాదాపు 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆయన రాజకీయ ప్రస్థానంలో చూస్తే ఆయన విద్యార్థి దశ నుంచి కూడా ఒక నాయకుడిగా ఎదిగి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని చిన్న వయసులోనే మున్సిపల్ చైర్మన్గా పనిచేసి తర్వాత కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా ఈరోజు రాజకీయంలో నిలదొక్కుని ఎంతో మందికి పేదలకు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆశాజ్యోతిగా నిలుస్తూ నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ కూడా.